హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. పెళ్లి వ్లాగ్స్ అన్నీ అయిపోయింది కదా. అసలు ఆ పెళ్లి వ్లాగ్స్ కంటే ముందే నేను ఈ వీడియో చెయ్యాలి, కానీ పెళ్ళి పెట్టేద్దాం తర్వాతనే చేసుకుందాంలే అనేసి మొత్తం అన్నీ అప్లోడ్ చేసేసాను. ఇంక నేను ఫంక్షన్కి వెళ్ళాను, ఆ ఫంక్షన్ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. అలాగే నేను ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నా, నా సబ్స్క్రైబర్ తోటి మాట్లాడాలి. అలాగే కొంతమంది ఉన్నారనమాట, వాళ్ళు కూడా కొన్ని కొన్ని సమాధానాలు అయితే చెప్పాలి. అందుకనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మొన్న మా బాబాయ్ వాళ్ళ పిల్ల పెళ్లి జరిగింది కదా, మా చెల్లిది. దాని పెళ్ళికి వెళ్ళాను కదా. పెళ్ళికి వెళ్తే వెళ్ళి వెళ్ళగానే ఒక ఆమె నన్ను అడిగింది, ఏమనంటే మీ పిల్లోడికి ఎలా ఉంది ఒంట్లో అని అడిగితే, నేను అప్పుడు మా రిషికి ఈ కంఠం దగ్గర వాసే అనేసి చెప్పాను కదా. నా విషయం మా ఇంటి దగ్గర ఎవరికి చెప్పలేదు, ఎలా తెలిసింది అనుకుంటే బాగానే ఉందనేసి చెప్పేశాను. ఇంక చెప్పిన తర్వాత పెళ్ళి అయిపోయింది. నేను అక్కడక్కడ వీడియో క్లిప్స్ అది తీసుకుంటా ఉన్నాను. పెళ్ళి అయిపోయిన తెల్లారి మా అమ్మగాడు గట్టిగా ఏడుస్తుంది అనమాట. చెల్లి కొట్టింది, దాన్ని కుక్కలు కుక్కలు చూస్తే ఊరుకుంటుంది అనమాట. రామాలయం దగ్గర కుక్కలు ఉన్నాయనేసి తీసుకుని వెళ్ళాను. తీసుకుని వెళ్తే అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారనమాట. పెద్ద ఆయన అంటే బాబాయ్ ఉంటే ఆయన ట్యాప్ నీళ్ళు పట్టుకుంటున్నాడు. పట్టుకుంటుంటే నీ ఇంకా అతనితో మాట్లాడిన తర్వాత నేను ఇటు తిరిగేశాను రివర్స్లో, అతనికి రివర్స్లో తిరిగాను మా ఇంటికి వద్దామనేసి. తిరిగితే మా చైత్ర ఉంది కదా, మా చిన్నది, కొట్టుకాడికి వెళ్తుంది అనమాట. దాని వైపు చూసి ఏమన్నాడు అంటే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కూర ఏంటో తెలుసా అని అన్నాడు. ఇంక వెంటనే నాకు బల్బు వెలిగేసింది, వీళ్ళకి వీడియోస్ వచ్చినట్టున్నాయి ఎక్కిరిస్తున్నాడు అనేసి. ఇంకా అలాగే నా మైండ్ కొంచెం పని చేయలేదు. ఇంకా అలా ఇంటికి వస్తే మా పిన్ని అనింది, భోజనం పెట్టేదేవి అందరికీ అనేసి అంటే, ఇంకా అన్నం వడ్డిందామనేసి అన్నం అదే అన్నం బుట్ట దగ్గర కూర్చున్నాను వడ్డించడానికి. ఈలోపు ఏం జరిగిందంటే ఆకాష్ గడ్ అనేసి మా ఈశ్వరరావు బాబాయ్ వాళ్ళ పిల్లడు వాడు వచ్చాడు ట్యాబ్ పట్టుకుని. అక్క నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అన్నాడు. ఏరా ఎందుకు అన్నా షాకింగ్గా చూసి వాడి వైపు, ఇదిగో నీ వీడియో నాకు వచ్చింది అనేసి అన్నాడు. ఇంక వాడు చేయి పట్టుకునేసి మా ఇంటికి తీసుకెళ్ళాను. చూసాను, చూస్తే వాడి దగ్గర పెద్ద ట్యాబ్ ఉందనమాట. ఇటు సైడ్ కొన్ని వీడియోస్, ఇటు సైడ్ కొన్ని వీడియోస్, మనకైతే సింగిల్లో వస్తాయి కదా ఫోన్లోను, కానీ ట్యాబ్ కదా అటు ఇటు కూడా వచ్చేస్తుంది. వస్తుంటే ఇది అన్న అన్వేష్ ప్రపంచ యాత్రికుడు ఆయన ఛానల్ ఉంది కదా, ఆయన పక్కనే నా వీడియో స్క్రోల్ అవుతుంది అనమాట, పక్కనే వెళ్తుంది. ఇంక చూసి ఎవరికి చెప్పొద్దురా అనేసి అన్నాను. ఇంకా అర్థమైంది అందరికీ వీడియోస్ వచ్చేసాయని. అప్పటికి మా పాప చెప్తానే ఉంది, చైత్ర అమ్మ నీ వీడియో వాళ్ళు చూసారంట, నాతో చెప్పారు మీ అమ్మ వీడియోలు తెస్తుందా అనేసి అంటున్నారు పిల్లలు అనేసి అనింది. నేను అంతగా పట్టించుకోలేదు, పాత వీడియోల కోసం గురించి మాట్లాడుతున్నారేమో అనుకున్నాను. సర్లేండి, ఇప్పుడు నేను ఇంత పర్టికులర్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మొన్న పెళ్ళి వారం రోజులు నేను వీడియో పెట్టలేదు కదా. పెట్టకపోయేసరికి ఒక సిస్టర్ కామెంట్ ఏమని పెట్టారు, పెళ్ళి హడావిడిలో పడిపోయారా సిస్టర్, ఏమైందో ఏంటో వారం రోజుల నుండి వీడియో పెట్టట్లేదు కదా, నేను చాలా కంగారు పడ్డానని అయితే ఒక ఆమె పెట్టారు.
ఇంకొక తెలంగాణ నుంచి పెడతారు కదా, సాదియా వాళ్ళ మమ్మీ, తన పేరు నాకు తెలీదు. ఇంకా తను ఏం పెట్టారంటే, రోజు చూస్తున్నా సిస్టర్ ఎప్పుడు పెడతారా అని, thank you video పెట్టినందుకు అని అయితే తను పెట్టారు. అసలు నేను తీసుకున్నదే షార్ట్ వీడియోలు తీసుకున్నాను. షార్ట్స్ తీసుకుంటే వ్లాగులు చేస్తేనే డబ్బులు వస్తాయి అనేసి అయితే ఒక అన్న అన్నారు, కామెంట్ పెట్టారు కదా ఒక ఛానల్, అదే my trending traditional channel వాళ్ళు, అలాగే బ్రహ్మాజీ అన్న ఆయన కూడా కామెంట్ పెట్టారు. ఇప్పుడు నన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు చూడకపోయినా నా వీడియోస్ చూసి నేను పెట్టకపోతే ఎందుకు పెట్టలేదు, బాగోకపోతే ఏమైంది అని అడిగే వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సమాధానం చెప్పలేను. మీకు వీడియోలు నచ్చితే చూడండి, లేదంటే లేదు. ఇప్పుడు నా వీడియోస్కి వారం వారం వైటీ స్టూడియో నుండి నాకు ఒక మెసేజ్ వస్తుంది, ఈ వారం మీ రెసిపీస్ ఇలా వెళ్ళాయి, ఇలా వెళ్ళాయి, ఇన్ని లైక్లు వచ్చాయి, ఇన్ని కామెంట్లు వచ్చాయి అనేసి. నాకు ప్రతి వారం వచ్చే దాంట్లో మూడు లేదా రెండు షేర్స్ మాత్రమే ఉంటాయన్నమాట నా వీడియో షేర్ అయినట్టు. కానీ ఈ వారం పద్దెనిమిదో తారీఖు నుంచి ఇప్పటికీ పదహారు షేర్స్ అయితే అయిందనమాట. పదహారు మంది షేర్ చేసుకున్నారు నా వీడియోని. నాకు అర్థమైంది మా ఊరోళ్ళే అని. ముందు అలాగే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ అందరికీ వెళ్ళిపోయి ఎగతాళి చేయడము లాంటివి చేశారు. అప్పుడు ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉండి ఓన్లీ నేను వ్లాగ్లే అప్లోడ్ చేశాను. టైం కూడా దగ్గరలోకి వచ్చింది నాలుగు వేల గంటలకి. ఆ టైంలో నేను ఛానల్ డిలీట్ చేసేసాను. ఇప్పటికీ బాధపడుతున్నాను ఎందుకు చేసేసాను అనేసి. ఇంక ఇప్పుడు అందరికీ వెళ్ళిపోని అనేసి మళ్ళా తప్పు అయితే నేను చెయ్యాలనుకోవట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సమాధానం నేను చెప్పలేను. నా వీడియో మీరు చూస్తున్నారు కదా, మీరే అర్థం చేసుకోండి. ఇంట్లో వాళ్ళు కూడా ఒకరిద్దరు గురించి నాకు తెలిసింది. ఇంకా నేను వాళ్ళ గురించి అయితే నేను ఇంకేం అనట్లేదు. ఏదో రోజు నాకంటూ మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తున్న విషయం మళ్ళీ ఈ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను కదా, దీని ఛానల్ పేరు అసలు ఎవ్వరికీ తెలీదు. మా అమ్మకి, మా చెల్లికి, మా ఆయనకి మొత్తం ముగ్గురిగా తెలుసు. నాకు ఇంకా అసలు ఎవరికి తెలీదు, నేను ఎవరికి చెప్పలేదు కూడా. అలాంటిది అక్కడ వరకు మా ఊళ్ళో వరకు నా వీడియోస్ వచ్చాయి అంటే నా సక్సెస్ అనేది మొదలయ్యింది అని నేను అనుకుంటున్నాను. ఇది నేను తప్పుగా కూడా అర్థం చేసుకోవట్లేదు. ఎవరో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారనేసి నేను మళ్ళీ ఈ ఈ ఛానల్ కూడా డిలీట్ చేయాలని అనుకోవట్లేదు. చూసేవాళ్ళు చూస్తారు, లైక్ చేసేవాళ్ళు లైక్ చేస్తున్నారు. నా ఇంకొక విషయం ఏంటంటే నాకు ఎప్పుడు వచ్చే లైక్లు వస్తున్నాయి వ్లాగ్స్కి. ఇప్పుడు ఇంతమంది షేర్ చేసుకున్నారు కదా, నాకు కనీసం లైక్లు కూడా పెరగలేదు. అంత స్వార్థపరులు అనమాట మన చుట్టూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ముందు చాలా తప్పు చేశాను, ఇప్పుడు నేను ఆ తప్పు చేయాలనుకోవట్లేదు. మంచో చెడో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, దాన్ని అయితే ఎవరి గురించి ఆపాలనుకోవట్లేదు. నేను వీడియోస్ చేసుకుంటానంటే మా మామయ్య అయితే నాకు ఫోన్ కొనిచ్చారనమాట. అంటే ముందు నేను పాత ఫోన్లో చేసుకునేదాన్ని, వీడియో అంత క్లారిటీ ఉండేది కాదు అదే ముందు ఛానల్లో. ఇంకా తర్వాత ఎలాగో మొదలు పెట్టావు కదా ఆపేయడం ఎందుకు అనేసి అంటే ఫోన్ కొను కొంటానంటే సరే కొను, పదిహేను వేల రూపాయలు సరిపోతుందిలే అంటే లేదు ముప్పై వేలు కొనుక్కొచ్చారనమాట.
ఇక్కడ షార్ట్ ఫిలింలు చిన్న చిన్నవి తీసుకుంటాడు అనమాట. ఒక అబ్బాయి ఉన్నాడు, ఇంకా అబ్బాయిని తీసుకుని వెళ్తే ఏది క్లారిటీ బాగుంటుంది అనేసి తెలుసుకొని నాకు ఈ ఫోన్ అయితే కొనిచ్చారు. నా మీద నమ్మకంతో నేను ఏదైనా సాధిస్తాననేసి ఈ ఫోన్ కొనిచ్చారు. ఆయన నమ్మకాన్ని నేను నిలబెట్టాలి కదా. ఆయన వాడే ఫోన్ ఎంతో తెలుసా? అదైతే తొమ్మిది వేల ఐదు వందలు. సరిగా వినపడదు కూడా ఫోను. అంటే ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది, లాక్డౌన్కి ముందు తీసుకున్న ఫోన్ అనమాట. అది బాగోకపోయినా ఆయన అలాగే వాడుకుంటూ నాకైతే కొత్త ఫోన్ కొనిచ్చారు. ఇప్పుడు ఆయన పర్మిషన్ ఉన్నప్పుడు నేను ఎవరికో భయపడవలసిన అవసరం లేదు. నాకు ధైర్యం చెప్పడానికి మా అమ్మ ఉన్నది ఏదైనా సరే. ఇంకా అది కాకుండా ఈ మధ్య మీరు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఏదైనా బాధపడుతూ వీడియో చేశాను అనుకోండి, నాకు బోలెడంత బూస్టింగ్ ఇస్తారు ఇస్తాయన్నమాట మీ మాటలు. మీరు నా వీడియో కోసం ఎలా ఎదురు చూస్తున్నారో, వారం రోజులు పెట్టలేదు ఏమైపోయా సిస్టర్ అనేసి మీరు కూడా కామెంట్ పెట్టకపోతే నేను అలానే అనుకుంటాను. పలానా సిస్టర్ ఎందుకు కామెంట్ పెట్టలేదు, పలానా అన్న ఎందుకు కామెంట్ పెట్టలేదు, అన్నీ ఆలోచించిన తర్వాత ఒకవేళ బ్యాలెన్స్ లేదేమో అనుకుంటాను. నాకేమీ ఇంతంత కామెంట్లు అవసరం లేదు, మీరు చూసారు లేనిది నాకు తెలియాలి. హాయ్ అక్క అనేసి పెట్టండి ఒకటి సరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే వీడియోస్ చేయడం అనేది మాటల్లో అవే పని కాదండి. బ్యాలెన్స్ ఎక్కువగా వేయించుకోవాలి, నెట్ బ్యాలెన్స్. ఇంకా తర్వాత మనం చేసే ప్రతి పనిని వీడియో తీయాలి. ప్రతి పని వీడియో తీయడమే కదా అని మీరు అనుకోవద్దు, అందులోనూ కష్టం ఉన్నది. ఏదైనా మనం కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఇప్పుడు నేను చాలా కష్టపడుతున్నాను, ఎందుకంటే నైట్ పదకొండు ఒక్కొక్కసారి పన్నెండు కూడా అవుతుంది వీడియో మొత్తం ఎడిటింగ్ చేసుకునేసరికి. ప్రతి చిన్న బిట్టు పక్కన అది ఉంది ఇది ఉంది అంతా తీసేయాలి, మొత్తం అంతా కలపాలి. ఆ కలిపిన దాన్ని డౌన్లోడ్ చేయాలి, ఆ డౌన్లోడ్ చేసిన దాన్ని మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. బోలెడంత ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా వంటని తీసామనుకోండి, మనకి అరగంటలోనో ముప్పావు గంటలోనో కూర ఉడికిపోతుంది. కానీ మనం వీడియో తీసుకుంటే గంట, గంటన్నర, రెండు గంటలు పడుతుంది. ప్రతిదీ చూపించి వెయ్యాలన్నమాట. ఇంకా అక్కడ ఎంత చిందరవందరగా అయిపోతుందో కూడా తెలీదు. మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే వేసేటప్పుడు అన్ని దగ్గరలో పెట్టుకుంటాము, కొంచెము సైడ్ని ఒలిగిపోవచ్చు. మళ్ళీ అది మనం క్లీన్ చేసుకోవాలి. అన్ని మూతలు తీసి పక్కనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ లోపు ఉల్లిపాయలు మాడిపోవచ్చు, లేదా ఈ చిక్కుడుకాయలు వేసాము అవి మాడిపోవచ్చు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా వీడియో తీసామంటే ఆ వంటకి బోలెడన్ని సామాన్లు అయితే అవుతాయి, అవన్నీ కడుక్కోవాలి. కొంతమంది ఏమనుకుంటారంటే ఈజీనే కదా, ఇదే కదా పెట్టేసింది అని అనుకుంటారు. లేదు, ఏదైనా పని చేసామంటే ఆ పని వెనకాల ఎవరిదైనా సరే బోలెడంత కష్టం ఉంటుంది. నేను కూడా అలానే కష్టపడుతున్నాను. ఏదో ఒక రోజు నా కష్టానికి ఫలితం దక్కుతుందని ఆశిస్తున్నాను. ఇంక ఈ ఛానల్ ఆపాలని అయితే అనుకోవట్లేదు. పిచ్చి కామెంట్లు చేసుకునే వాళ్ళందరికీ చేసుకోండి, నవ్వుకునే వాళ్ళు నవ్వుకోండి. నేను మాత్రం ఈ ఛానల్ ఆపేదే లేదు, వీడియోస్ కంటిన్యూ చేస్తానే ఉంటాను. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది, అప్పటి వరకు అన్నమాట.
ఇంకంతే మరి ఈరోజు వీడియో. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మానొద్దు. పొద్దుటి నుంచి అనుకుంటున్నా ఈ వీడియో చెయ్యాలి చెయ్యాలి అని. వీడియో అనేది అంత ఈజీ కాదని చెప్పాను కదా. నేను మా పిల్లలు స్కూల్కి ఏడున్నరకు వెళ్ళారనమాట. వెళితే అప్పుడు నా పని ముగించుకుని నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే ఇదిగోండి, ఇది ఎన్ని నిమిషాలు వస్తుందో నాకు తెలీదు, కానీ అప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇదిగోండి మా పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. పారిపోయాడు మనిషి. పిల్లలు స్కూల్ నుండి వచ్చారనమాట. ఇప్పటి వరకు చేసుకుంటానే ఉన్నాను, తీయడము, డిలీట్ చేయడము. ఇంకొక ఇంకొకటి ఏంటంటే కెమెరా ముందు మాట్లాడాలి అనేది అంత సాధారణమైనది కాదండి. మనల్ని చూసుకుంటూ మనం మాట్లాడలేము అసలు. ఇది వరకు నేను నా వాయిస్ మెసేజ్ నేను అసలు వినలేకపోయేదాన్ని. అలాంటిది నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వీడియోస్కి నేను మాట్లాడుకుంటున్నాను, ఎడిటింగ్ చేసుకునేటప్పుడు వింటున్నాను. ఇంకా నాకు అలవాటైతే అయిపోయింది. పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నాను కదా, పిచ్చి పిచ్చి కామెంట్లు అంటే నాకు వీడియోస్కి కామెంట్ల రూపంలో కాదండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక బాబాయ్ అన్నారు, మా పాపని అన్నాను కదా, అటువంటి కామెంట్లు అనమాట. మీకు ఏమైనా కామెంట్ చేయాలనిపిస్తే నా వీడియో చూస్తున్నారు కదా, అందులో కామెంట్ చేయండి, మీ వీడియో ఎలా ఉంది అలా ఉంది అనేది నేను దాంట్లో రిప్లై ఇస్తాను. సరే మరి ఉంటాను, బాయ్.